గురజాల పట్టణంలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా సుంకరకుంట వద్ద వేంచేసి ఉన్నటువంటి అమరలింగేశ్వర స్వామి సేవాక్షేత్రం భక్తులతో కిటకిటలాడింది. తెల్లవారుజాము నుండి భక్తులతో కిటకిటలాడింది. భక్తులు స్వామివారికి భక్తి శ్రద్ధలతో పూజలు, స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన తీర్థ ప్రసాదాలను వచ్చిన భక్తులు స్వీకరించారు.
ఈశ్వరపుర హర శంభో మహదేవ దేవా హర హర మహ
ఓం దక్షం యోరావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః.
శంభో శివ శంభో స్వయం శంభో శివ శంభో.
మమ్మల్ని ఇద్దరిది పోతా.
ఫోటో తీస్తున్నాడు.
శంకర కరుణాకర శంకర చిక్కరులకు సాటి లేదురా. సాక్షులెందరో ఈ దయ చాటుటకు.